Hi everyone, welcome back to my channel. పిచ్చుక పిల్లలు అయితే కింద పడ్డాయండి గూడు నుంచి. వాటి కోసం అయితే మేము ఇప్పుడు గూడు అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
ఇంకోటి నాలుగు రోకులు కట్టు.
గుచ్చుతా, నాలుగు రోకులు గుచ్చుతా చూడు ఇక. అట్లా ఇగో ఇదిగో తీసిన దారం. ఈ బాధ ఎంత బాధపడతానే అనుకుంటాను.
అమ్మ అయితే ఒక ప్లాస్టిక్ బౌల్ అయితే తీసుకొని వాటికైతే ఫోర్ సైడ్స్ ఈ విధంగా సూది తీసుకొని అయితే కుడుతుందండి. మొత్తం దానికి పిట్టగూడు లెక్క చేస్తుంది.
చేత్త ఇటు గూడు సక్రంగా పెట్టుకోరాదు. ఇంకొకదానికి ఆగుతాయి, ఆగుతాయి.
ఇప్పుడు ఇది ఆగుతుంది అమ్మ.
అవి ఎంత బరువు ఉంటాయి నాన్న?
కాదు, గాలి వస్తే మళ్ళీ.
ఏం కాదు, నేను ట్రై చేస్తాగా. ఇక దేవుని దయ, ఆటి అదృష్టం. నేనేం చేస్తా చెప్పు? నా వంతు సాయం నేను చేస్తాను. మళ్ళీ ఒకసారి గుచ్చింది, నాకు ఇరగదు. వాటి బాధ చూడు, మొత్తుకుంటానే ఇప్పుడు అవి తండ్లాడతాయి, మొత్తుకుంటానే.
అవును, అక్కడికి వచ్చేది.
వచ్చింది దాని బిడ్డ కదా, దాని బాధ.
అవును.
దారం గుచ్చు నాన్న.
వస్తున్నాయి, చూస్తున్నాయి, పోతున్నాయి. పిల్లులు గిట్ల ఎత్తుకోపోకుండా ఇప్పుడు లేచినావు కదా.
అమ్మ ఈ డబ్బాలు ఎందుకు వేసిందంటే కింద పడగానే పిల్లులు వచ్చి ఎత్తుకపోతాయి కదా బయట ఉంటే, అందుకోసం తీసుకొచ్చి ఈ డబ్బాలు అయితే వేసింది. మరి ఇంట్లో తీసుకుపోయినా మళ్ళీ ఆ పిట్టలు ఎక్కడికన్నా మళ్ళీ వెళ్ళి ఎత్తుక్కుంటాయనే ఉద్దేశంతో అటు కనపడేలాగా ఉంచిందండి. సో అందుకోసమే వీటికైతే ఇప్పుడు మేము ఒక గూడు అయితే తయారు చేస్తున్నాం.
ఇక్కడ నుంచి అవి ఒకటే మొత్తుకుంటున్నాయి వాటి పిల్లల్ని చూసి.
చాలా బాధ అనిపిస్తుంది వాటిని చూస్తుంటే.
ఇక్కడికి వచ్చిన ఎప్పుడు దగ్గరికి వద్దామా అని చూస్తున్నాయి. అయిపోయిందా గూడు?
ఇట్లా చేస్తాను, ఇట్లా చేసి పిల్లలు వేస్తా. కొంచెం కింద గడ్డి అనేది అన్న పెట్టి అటు తల్లులు అవి చూసుకుంటాయి. మరి నేను నా వంతు సాయం నేను చేస్తున్నా.
అది అల్లని చెట్ల కింద పడ్డచ్చు.
అవి రెక్కలు తాగ పిచ్చి ఎట్టున్న గిత్తత గూడు.
అప్పుడు ఇక్కడ కూడా చేసినప్పుడు అట్లనే
అట్లనే అయింది, బాధ బాధ అయింది.
సరేనా? ఇంత గడ్డి, ఇంత గడ్డ కొబ్బరి పీసు ఇక్కడ నన్ను ఉందో చూస్తా.
ఎందుకమ్మా మెత్తగా ఉందానిక?
మెత్తగా ఉందానికి అవి మరి కింద పడే, మరి మెత్తగా లేకుంటే ఎట్టుంటుంది?
అంతేనా?
కింద పడితే మళ్ళీ చల్లగా ఉంటుంది. వాటికి అడుగున వేడిగా ఉండాలి కదా.
మెత్తగా ఉంటుంది ఇక. అటు పెడితే జారుకుంటుంటుంది.
జారగా ఉంటే వాటికి పక్క పొందుతుంది.
అది అక్కడనే కిచి కిచి కిచ అని మొత్తుకుంటున్నాయి అమ్మ.
మొత్తుకుంటాయి.
అటు ఆకలి అయితే అన్నట్టుంది. ఇంకొంచెం పెట్టపోయినా.
వద్దు వద్దు.
చాలా మళ్ళీ బ్యాక్ కింద పడతాయి.
మళ్ళీ ఎట్లా అక్కడ ఎట్లా కట్టాలి? ఇందులో వేసేస్తాం కానీ అది ఉంది కదా, స్టాండ్ ఉంది కదా, మంచిగా ఉంది.
వస్తున్నాయి, చూస్తున్నాయి, పోతున్నాయి. అది
ఇటు పట్టుకోది చీరలు.
మొత్తానికైతే గూడు తయారు చేసి కొబ్బరి పీసు పెట్టి అందులో పిల్లల్ని అయితే పెట్టామండి. వాటి మమ్మీ వాళ్ళు అయితే చూస్తున్నాయి.
ఉండు.
మాకైతే చాలా బాధ అనిపించింది. కొంచెం మూర్చపోయినట్టున్నాయి, చూస్తున్నాయి కానీ డల్లుగా. ఆ పిచ్చుకలు అయితే కంటిన్యూగా మొత్తుకుంటున్నాయండి. నాకైతే.
చూసారా వాళ్ళ మమ్మీ ఎట్లా మొత్తుకుంటుందో? బాధ అనిపిస్తుంది కదా. నీ అమ్మ ఇక్కడ కడుతుంటే చూడు ఎలా మొత్తుకుంటుందో, కంటిన్యూగా మొత్తుకుంటుంది.
ఎత్తనన్ను ఉండాలి. ఏం చేయాలి బిడ్డ? ఈ బిడ్డల బతికిస్తాను కానీ ఉండే వామ్మో, అందుతలేవు కదా.
జాగ్రత్త, కరెంటు తీగలు
కొట్టుకుంటానే అయ్యి.
కొట్టుకుంటున్నాయి తెలుసు. అవి కింద పడతాయమ్మా మళ్ళీ.
ఏం పడవు. ఒక కట్టుండే బాగుండు. ఎంత తిప్పలు అవుతుంది, నాకు కూడా తిప్పలు అవుతుంది. దిగిందిలే.
దిగే పట్టిందా? కొంచెం గట్టి గట్టు మూడయి మంచి.
నట్టుంది పరిస్థితి.
అది రావడానికి నిమ్మలంగా నిమ్మలంగా ట్రై చేస్తుంది అక్కడి నుంచి.
ఏమో చేసిపోయిర్రా భయం.
నా బిడ్డల్ని ఏమన్నా చేసిర్రైనా?
పని చేసినవా?
వస్తుంది వస్తుంది చూడు. ఇంకోటి కూడా వచ్చింది దగ్గరికి. వాళ్ళే వాళ్ళే తిరుగుతున్నాయి, దగ్గరికి పోతున్నాయి. తొంగి తొంగి.
అది కథ కథ.
అయ్యా, అది కూడా కింద పడ్డది.
దీన్ని కూడా తీసి అందులో వేయాలి ఇక, అంతే ఇక. అవి పిల్లుల పాలే, అవి పోకుండానే అవి చూస్తాను, పైకి వేద్దానికి ట్రై చేస్తుంది. ఇది గుద్దల పిట్టలు, ఈ పిట్టలు.
ఇది కొంచెం పెద్దనే అయిందమ్మా, దీనికి కొంచెం రెక్కలు వచ్చినాయి చూడు.
అదే ఒక 2-3 రోజులు ఏమన్నా కావాలి. అటుకెళ్ళి పట్టు, అటుకెళ్ళి పట్టు, నేను నువ్వు కొంచెం జరుగు.
టిక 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 అనుకుంటున్నా. అసలు గూడు తిరగబడ్డది.
గూడి తిరగల పడదా పడతావు.
గూడు కింద పడేసింది చూడు.
ఇది గిట్ల గిట్ల కడితే మంచిగా ఉండునా సుమన?
వాళ్ళ మమ్మీలే అరుస్తున్నాయి. అమ్మా
గిట్ల కడితే మంచిగా ఉండునా? గిట్ల గిట్ల పచ్చిరి గిచ్చిరి మూలేసిన
పైకా జాగ్రత్త. అవి చూడు టిక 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 అని మొత్తుకుంటున్నాయి.
ఇల్లే.
కింద పడేసినా పడేసినా మళ్ళీ ఇప్పుడు మొత్తుకుంటున్నాయి.
ఇది చచ్చినాయా బతికినాయా? చచ్చినాయా బతికినాయా?
ఫస్ట్ రెండు పిల్లలు కింద పడ్డాయి కదండి, వాటికి గూడు లెక్క చేసి పైన కట్టినాం కదా, అవి పైనుంచి కింద పడగానే డల్లుగా అయితే ఉన్నాయి.
బతికినాయి.
అందుకోసం అమ్మ ఆ విధంగా అంటుంది.
పీసు తీసేయనా?
ఉంచు పీసు, పట్టుకుంటేనే మెత్తగా ఉంటుంది, పట్టుకో.
మొత్తం 3 పిచ్చుక పిల్లలండి. ఆ గూడు చేసి అందులో అయితే పెట్టామండి.
కొంచెం ఒక 3-4 రోజులు అయితే అవి కొంచెం పెద్దగా అవుతుంది. దానికి మూర్చొచ్చినట్టయింది అంత పెద్దది. కట్టు.
ఈ పీసే అడ్డం వస్తుంది, ఈ పీసు తీసేస్తేనే మంచిగా ఉండు.
ఏం కాలే ఉండని. ఆ పీసు ఉండడం వల్ల దానికి ఇప్పుడు దెబ్బ తగలే, నీకు అర్థం కాలే. ఫస్ట్ ఆ గూడు మొత్తం తిరగవాడు.
గూడు మొత్తం తీసి ఇలా పెట్టనా? అందులో
వద్దులే వద్దులే, మళ్ళీ సెట్ చేసుకుంటే ఏమో.
ఏహే ఏం సెట్ చేసుకుంటాయి.
వద్దమ్మా, నువ్వు ఆ తిరగబడ్డాయి అయ్యే సెట్ చేసుకుంటేలే. అవే కట్టుకుంటే కట్టుకునేదానికి ఇందులో షెల్టర్గా ఉంటాయి. అది షాక్ వస్తుంది, నువ్వు ఎట్నో కడుతున్నావు.
అమ్మ అయితే చాలా రిస్క్ తీసుకొని అయితే అక్కడే కడుతుంది. మళ్ళీ పక్కకి ఎక్కడైనా కడితే మళ్ళీ వాటికి ఇబ్బంది అవుతాయి కదా అని చాలా ఓపికతోటి మెయిన్ బంద్ చేసి అయితే అక్కడైతే మేము కట్టామండి. డైరెక్ట్ ఏం కట్టలేదు.
ఆ, ఆ.
అది జారత్తదమ్మా.
జారి రాకుండానే చూద్దాం కానీ.
ఓ జాగ్రత్త నిలబడు ఫస్ట్. వాటికి కట్టింది చూడు.
ఆ ఒక్కదాన్నైనా కాపాడటానికి ప్రయత్నించినాయి. అది కూడా అది.
కట్టిన పైకి అదక్క వస్తుంది.
పోనీ అయ్యామని చేసుకొని పో, ఆడుకొని ఉంటే మేము కొనుక్కోవాలి.
ఎప్పుడైనా పోతే చూడాలి దాని దగ్గరికి. లేకపోతే చిన్న చిన్నగా వెళ్తున్నాయి. వాటికి ఆకలి అవుతుంది. మళ్ళీ అటు పక్కకు పోతాయి ఇవి.
నేనైతే తీక్షణంగా చూస్తున్నాను ఎప్పుడొచ్చి అందులోకి వెళ్తాయా వెళ్ళవా అని. ఎందుకంటే గూడు కట్టాం కదా, సో వాటి కావు కాబట్టి అవి కొంచెం ఇబ్బంది పడతాయి అనుకున్నా. కానీ అవైతే ఫుడ్ తెచ్చి మరీ పెడుతున్నాయండి.
అమ్మ కట్టిందక్క.
అందుకోసమే మా అక్క వాళ్ళ రాగానే చూపిస్తున్నా.
ఏంటి చిన్నమ్మ అది? అమ్మమ్మ కట్టింది
అదే ఏంటిది?
గూడు, పిట్టగూడు.
పిట్టగూడు పిట్ట కింద పడిందంట.
మొత్తం దానికి కొత్త ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు అన్నట్టు అది దానికి. అగో దాని గూడు ఇట్లా రివర్స్ అయిపోయి మొత్తం కింద పడ్డది.
గాలికి రివర్స్ అయినట్టుంది.
చూసారు కదా దాని బిడ్డకి ఏ విధంగా తినిపిస్తుందో. అమ్మ కట్టింది కదా.
మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. ఎందుకు అనుకుంటుర్రా, పిచ్చుక పిల్లలు అందులో గూడు చేసి పెట్టాం కదా, ఆ పిచ్చుకలు వచ్చి వాటి గూడు లెక్క రిసీవ్ చేసుకుంటాయా చేసుకోవని కొంచెమైతే మేము సందిగ్ధంలో ఉన్నాము. కానీ ఆ పిచ్చుకలు వచ్చి మంచిగా వచ్చి ఫుడ్ తినిపించి మరీ వెళ్తున్నాయండి. చూడండి మీకు కనిపిస్తుంది ఇక్కడ. అందుకోసం నేనైతే కంటిన్యూగా వీడియో అనేది తీశాను. ఆ మూడు పిచ్చుక పిల్లలు కూడా బతికాయండి. ఈ వీడియో ఏ విధంగా ఉందో అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఎప్పుడైనా పక్షి పిల్లల్ని సేవ్ చేసి ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఆ పిచ్చుకలు అయితే ఆ పిల్లల కోసం ఎంతగానో మరుస్తున్నాయో అనేది నేను అందుకోసం మ్యూట్లో పెట్టుకుంటా ఆ అరుపు అనేది మీకు వినిపించాను. సో ఆ అరుపు వినిపిస్తుంటే మాకు ఆ అమ్మకి అయితే చాలా బాధ అనిపించింది. ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్, తప్పులు, పొరపాట్లు ఏమన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.